నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి బాగున్నారా నేను బాగున్నాను నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని మే ఒకటో తారీఖు గురువు వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అయ్యో తప్పకుండా గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి మేషం కర్కాటకం లేకపోతే తుల లేకపోతే మకరం ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ కర్కాటక సంక్రమణం దక్షిణాయనం మకర సంక్రమణం ఉత్తరాయణం అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం చాలా ప్రాశస్యమైనటువంటి రోజులు అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు మరలా అటువంటి ప్రాశస్యం కలిగిందే గురుడి యొక్క మార్పు మేష మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండో పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు గురుడు మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం ఎందుకంటే ఈ దేవగురు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది అనుసంధానం అయ్యింది అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేని నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్యం ఉంటుంది అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు ఇప్పుడు గురుడు ఉన్నారు యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు గురుడు జాతకంలో బాగా లేకపోతే నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా ఆలస్యం అవుతుంది నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది ఎప్పుడు ఒకటవ తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంట సరిగ్గా ఒంటి గంటకి ఆయన వృషభ రాశిలో కనుక కృతికి రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు ఆ స్నానం చేయడం అంటే అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో పన్నెండు రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ పన్నెండు రోజుల పాటు ఆ నదికి ఒక సం ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది అందులోను అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు అనగా ఏదైనా ఒక నదికి పుణ్య పుణ్యనదికి గాని పుష్కరానికి గాని వెళ్ళినప్పుడు సంకల్ప పూర్వకంగా స్నానం చేయాలి సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణ ఉండదు ఎలా సంకల్పం చెప్పుకోవాలి ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి మమ మయ ఆలోచిత అనాలోచిత సమస్త దుష్కర్మ దోష నివారణార్థమును లేకపోతే జనరల్ గా మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్ప పూర్వకంగా చెప్పాలి అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్ ఈశాన్య ప్రదేశే అంట అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఆ సంకల్పం చెప్పుకోవాలి అలా ఏదైనా ఒక బ్రాహ్మణ అక్కడ లోకల్ గా ఉండేటువంటి వారిని వాళ్ళు చక్కగా జరుగుతుంది శాస్త్రోక్తంగా అఘమర్షణము అన్నారు అంటే పాపాలను పోగొట్టేటువంటి స్నానము అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళ వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయ ఉంటా ఉంటుంది ఏదైనా మంత్రపూర్వకంగా చేయొచ్చు గంగే జీవన కృష్ణ గోదావరి సరస్వతి మనం చెప్తాం లేదా అక్కడికి వెళ్ళిన శక్తివంతులు ఎవరైతే ఉంటారో వారు చాలా మంది ఇప్పుడు సహాయం చేసే ఆ పోసుకోవచ్చు సంకల్పం రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు అద్భుతం సంబంధించినటువంటి అంశం అయితే మరి గురువు మారుతున్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు సంవత్సరం కాలం పాటు మరి ఏమైనా వక్ర గతి ఏమైనా ఉందా ఆయనకి ఇత్యాది విషయాలు అలాగే ద్వాదశ రాసులకు కూడా మరి ఆయన మార్పు వల్ల వచ్చేటటువంటి లాభాలు కావచ్చు నష్టం నష్టాలు లాభాలు అయితే హ్యాపీ కానీ నష్టాలు అయితేనే కదా మరి ఏం చేసుకోవాలండి ఆయన అనుగ్రహం కావాలి అని పరితపించే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఒక్కసారి వాటి గురించి వారికి ఎలా ఇది చాలా మంచి ఎందుకంటే అర్ధాష్టమ శని ఉన్నారు రాహు బలం తగ్గిపోయింది ఇప్పుడు ఈ సమయంలో గురు బలం కూడా లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు చతుర్థ స్థానంలో శని చాలా వ్యతిరేకమైన ఫలితాన్ని మరి ముఖ్యంగా కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యల్ని ఎక్కువ సృష్టిస్తారు అటువంటిది సప్తమ స్థానం అనేటువంటిది ఇంకొక సప్తమ స్థానం వైవాహిక జీవితానికి సంబంధించింది ఒకవేళ కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నా గురుడు వాటిని తగ్గించడానికి అవకాశం ఉంటుంది అలాగే గురు దృష్టి ఉండేటువంటి స్థానాలు కూడా వృష్టికానికి చూసుకుంటే లాభస్థానం మీద దృష్టి ఉంటుంది అలాగే తృతీయ స్థానం మీద ఉంటుంది జన్మరాశి మీద ఉంటుంది కాబట్టి ఇవి చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు అంటే ఏదైనా ఒక మానసిక భయంతో బాధపడుతూ ఉండేటువంటి వారికి ఈ సప్తమ స్థానంలో గురుడు మంచి ఫలితాన్ని ఇస్తారు అలాగే మానసికమైనటువంటి భయాన్ని దూరం చేస్తారు సప్తమ స్థానంలో రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్ర పోషణం అన్నారు అంటే చాలా గంభీరంగా ఉండగలిగేలా చేస్తారు అంటే గతంలో ఎక్కడైతే ఇబ్బంది పడ్డారో మరలా అదే చోట మంచి గొప్ప వాళ్ళు పదవులను అలంకరించడం కానీ ఏదైనా సత్కారాలు పొందడం కానీ ఏదైనా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే వాటిని తొలగించుకోవడం కానీ కోర్టు కేసుల్లో విజయాన్ని సాధించడం గాని ఇలా ఏదైనా సరే వాళ్ళకి ఒక విజయము ఒక పదవి ఒక కీర్తి అనేటువంటి దాన్ని గురుడిస్తారు అంతేకాకుండా రాజదర్శనం ఆరోగ్యము అన్నారు రాజు అంటే పై అధికారు అయి ఉండొచ్చు లేదా ఏదైనా మన ప్రభుత్వాధికారులు అయి ఉండొచ్చు లేదా ఏదైనా పెద్ద పెద్ద స్థాయిలో ఉండేటువంటి సమాజంలో వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు అయి ఉండొచ్చు వారితోటి సఖ్యత ఏర్పాటు చేస్తారు ఏర్పాటు చేసి తద్వారా మీకు ఏదైనా బెనిఫిట్ జరపడానికి కూడా రాహు ఈ గురుగ్రహానికి అవకాశం ఉంటుంది పంచమ రాహు ఉన్నారు ఆయన నాస్తికత్వాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు చతుర్థ శనేశ్వరుడు ఉన్నారు దానివల్ల ఇంట్లో ఉండడానికి అంత ఇష్టపడకుండా ఉంటారు ఈ రెండింటిని గురుడు దూరం అంతగా గురుబలం రావడం వల్ల అటు ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది వ్యాపారం బాగుంటుంది ముఖ్యంగా ఇది వ్యాపార లాభానికి కలిసి వచ్చే స్థానం అలాగే శుభ కార్యక్రమాలు జరగడం సంతానం కలగడం ఏదైనా మంచి ప్రాపర్టీస్ ను కొనుగోలు చేయడం ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారికి జరుగుతాయి కాబట్టి ఈ సంవత్సరం ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే వీళ్ళకి రెండు ఐదు స్థానాధిపతి కాబట్టి రాశి రీత్యా చూసినప్పుడు అందువల్ల దేవగురు అయినటువంటి బృహస్పతిని నేరుగా వాళ్ళు దేవానాంచ దేవానాంచుషీనాంచ గురుం కాంచన సన్నిభం అనేటువంటి పురాణోక్తమైన శ్లోకాన్ని గనక వాళ్ళు ప్రతిరోజు చదువుకోగలిగితే చాలా మంచిది అర్థం చాలా బ్యూటిఫుల్ ఇయర్ గానే ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు వృశ్చిక రాశి వారికి ఎందుకంటే అబ్జర్వ్ చేస్తున్న దాన్ని బట్టి మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం అని చెప్పే వాళ్ళలో మొట్టమొదటి స్థానం వృక్షిక రాశి వాళ్ళే ఉన్నారు కాబట్టి ఈ ఇయర్ చాలా బాగుంటుంది మీరందరూ చాలా బ్యూటిఫుల్ గా వెల్కమ్ చేయొచ్చు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనసు రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే